Hi my friends, అందరు ఎలా ఉన్నారు? నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఇప్పటిదాకా నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీరు లైక్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరి నాకు యూట్యూబ్ వారు ఈరోజు లైవ్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు 10 నిమిషాలు. ఈ యొక్క లైవ్ను చూస్తున్న మీరందరూ కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కువైట్లో జరుగుతున్న కొన్ని విషయాల గురించి, కువైట్ యొక్క ప్రభుత్వాలు వచ్చే కొత్త చట్టాల గురించి కూడా చెప్పడానికి బాగుంటుంది. నేను ప్రజెంట్ అయితే కువైట్ దేశంలో ఉన్నాను కాబట్టి ఇక్కడ విషయాలు కొన్ని మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క లైవ్ని చూసి లైక్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత నేను ఇంకా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో చెప్పాలంటే కొత్తగా ఎవరైనా సరే గల్ఫ్ దేశాలకు వెళ్ళేవారు ఎవరైనా సరే, ఏ దేశమైనా సరే, అది కువైట్ కానివ్వండి, ఖతార్ కానివ్వండి, బహ్రెయిన్ కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, ఇలా ఎవరైనా సరే మన ఇండియా నుంచి వస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ లగేజీని మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. బయట వారు చిన్న పార్సల్ ఇచ్చినా సరే తీసుకోకండి. ఎందుకంటే అక్కడ దిగిన వెంటనే ఎయిర్పోర్ట్లో మా వాళ్ళు వస్తారండి, కొంచెం మెడిసిన్ మర్చిపోయాం, కొంచెం మెడిసిన్ పట్టుకెళ్ళండి, లేదంటే ఇదిగో చిన్న పార్సల్ ఇస్తున్నాను, ఏదో పచ్చడానో లేకపోతే ఏదో స్వీట్ ఇస్తున్నానని చెప్పి మీకు పార్సల్స్ అవి ఇస్తూ ఉంటారు. దయచేసి ఎవరు కూడా అవి తీసుకోకండి. మీది కాంది ఏది తీసుకోకండి. అంతేకాదు మిమ్మల్ని ఎవరైతే దగ్గరుండి ఫ్లైట్ ఎక్కిస్తున్న ఏజెంట్ ఇచ్చినా సరే తీసుకోకండి. ఈ మధ్యన రీసెంట్గానే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఒక సిచ్యువేషన్ జరిగింది. ఇలాగే మొదటిసారిగా ఒక ఆమె కువైట్ దేశానికి వస్తుంటే ఏజెంట్ బెంగళూరులో ఎక్కించాడంట ఆమెని. ఎక్కిస్తే ఆమె లగేజీని బోర్డింగ్ చేసింది. బోర్డింగ్ అయిపోయిన తర్వాత ఆమె బస్సు ఎక్కేసింది. బస్సు ఎక్కేసి ఫ్లైట్ కాడికి వెళ్ళేటప్పుడు ఆమెకి అనౌన్స్మెంట్ వచ్చింది బోర్డింగ్ పాస్ దగ్గర నుంచి. ఎందుకంటే ఎవరైతే ఉన్నదో ఆమె పేరుతోటి పిలవడం అది జరిగింది. ఆమె ఎందుకు పిలుస్తున్నారంటో తెలియక మళ్ళీ అక్కడికి వెళ్తే ఆమె లగేజీలో ఒక పొట్లం ఒకటి ఉందనేసి చెప్పారు. ఏదో పౌడర్ లాంటి పొట్లం ఉందంట. ఇంకా ఆమె చాలా అదృష్టవంతురాలు చెప్పాలంటేని. ఎందుకంటే అక్కడే మన ఎయిర్పోర్ట్లో, బెంగళూరు ఎయిర్పోర్ట్లోని వాళ్ళు చెక్ చేసి తీసి బయట పడేశారు కాబట్టి సరిపోయింది. అదే పొరపాటున ఆమె కానీ అక్కడ చూసుకోకుండా కువైట్ దేశం కానీ వచ్చి ఉంటే ఇక్కడ ఎయిర్పోర్ట్లో పట్టుకుంటే ఆమె పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నో మీకు మామూలుగా చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ చట్టాలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి కాబట్టి ఆవిడ దగ్గర గవర్నమెంట్‌కి ఆమోదించలేని ఏదైనా సరే మెడిసిన్ కానివ్వండి, వస్తువు కానివ్వండి, ఏదైనా సరే మనం తీసుకొస్తే అది చాలా పెద్ద శిక్ష అవుతది. వాళ్ళు పట్టుకొని జైల్లోకి పంపడం, శిక్షలేయడం, ఫైన్‌లేయడం చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైతే కొత్తగా కువైట్ దేశానికి వస్తున్నారో అది ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎయిర్పోర్ట్‌లో కానీ లేదా మిమ్మల్ని ఎక్కించే ఏజెంట్లు కానీ ఎవరైనా సరే మా వాళ్ళు అక్కడ తీసుకుంటారు, ఈ పార్సల్ పట్టుకెళ్ళండి, ఇది పట్టుకెళ్ళండి అని చెప్తే మాత్రం దయచేసి ఎవరి దగ్గర ఇచ్చుకోకండి. ఎందుకంటే ఇచ్చుకొని మీరు అక్కడ జాలిపడి వాళ్ళ దగ్గర తీసుకొని ఇక్కడికి పట్టుకొచ్చిన తర్వాత మీకేదైనా ప్రాబ్లం వస్తే అక్కడ ఏజెంట్ కానీ, ఇక్కడ ఎవరైతే మా యొక్క మీ దగ్గర నుంచి పార్సల్ తీసుకుంటానన్నారో వాళ్ళు కానీ ఎవరికీ సంబంధం ఉండదు, ఎవరు పట్టించుకోరు కూడాని. అందుకని మన మట్టికి మనం వచ్చామా, మన లగేజ్ మనం తెచ్చుకున్నామా, జాగ్రత్తగా పని చేసుకున్నామా అన్నట్టుగా ఉండాలి తప్ప, మీరు దయచేసి ఎయిర్పోర్ట్‌లో ఎవరైనా ఏ వస్తువులు ఇచ్చినా తీసుకోకండి. అంతేకాదు మీకు బోర్డింగ్ దగ్గర కూడా మాకు కొంచెం లగేజ్ ఎక్కువగా ఉందండి, ఈ లగేజ్ మీ దగ్గర పెట్టుకోండి, మీకు లగేజ్ లేదు కదా, లేకపోతే మీ బోర్డింగ్ పాస్ మీద లగేజ్ లేదు కాబట్టి ఈ లగేజ్ని మీ బోర్డింగ్ పాస్లో వేసుకోండి, నేను అక్కడ తీసుకుంటాను అని కొందరు ఇస్తూ ఉంటారు. అది లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, లేదా ముసలోళ్ళు కానివ్వండి, ఇస్తారు మనకి. దయచేసి మనం జాలిపడి కానీ తీసుకున్నాం అనుకోండి, అందులో ఏమన్నా చట్టవిరోధకమైనటువంటి మత్తు మందులు లాంటివి ఏమైనా ఉన్నా చాలా ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయవలసి వస్తుంది. దయచేసి అటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే గల్ఫ్ దేశాలు వెళ్ళాలనుకుంటున్నారో అలాగే వస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోని మీరు చూడండి. ఇక్కడ ఉండే పరిస్థితుల గురించి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది కాబట్టి, అలాగే ఇక్కడ చట్టాలు కూడా ఎంత దారుణంగా ఉంటాయి అనేది మీకు చెప్తూ ఉంటాను. నా వీడియోస్ అన్నీ చూడండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కువైట్ దేశంలో ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. చాలామంది ఇక్కడ ఇళ్లలో పనిచేసిన వాళ్ళు పని చేయలేక బయటికి పారిపోయి అక్కడక్కడ ఉండి ఈ పోలీసు వాళ్ళకి దొరకడం వల్ల వాళ్ళకి ఫింగర్ వేసి ఇండియా పంపించేస్తూ ఉంటారు. కొందరైతే అనుకోకుండా ఇటువంటి క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళకి జైలు వేసి తర్వాత ఫింగర్ వేసి ఇండియా పంపించేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వేరే దేశానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు దుబాయ్కి అలాగే కువైట్ దేశానికి కూడా ఒక వీరిద్దరూ కలిపి ఒక సత్సంబంధాలు పెట్టుకుంటున్నారు. కువైట్లో ఎవరినైనా డిపోర్ట్ చేస్తే వారు ఇంతకుముందు దుబాయ్లో పనిచేసుకునేవారు. ఇప్పుడు అటువంటిది ఏమీ లేకుండా ఎక్కడైతే కువైట్లో మనం ఇక్కడ ఫింగరేసి బయటకు పంపించారో వాళ్ళు మళ్ళీ తిరిగి దుబాయ్ వెళ్ళడానికి లేకుండా ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనిస్తారని, అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిన్న వీడియో ఈరోజు నాకు లైవ్ ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా లైవ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇంకా ఒక అవగాహన అనేది సరిగ్గా లేదు, నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. ఇక్కడి నుంచి మీకు అన్నీ కూడా కరెక్ట్‌గా పెడతాను. ఇంకోటి ఏంటంటే నాకు మైక్ ఒకటి లేదు. మైక్ ఒకటి తీసుకోవాలి. మంచి కెమెరా, మొబైల్ కానీ కెమెరా కానీ తీసుకొని మీకు మంచి మంచి కంటెంట్‌తో ఉన్న వీడియోస్ అవి కూడా పెట్టడం జరుగుతుంది. అందరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మొదటిసారిగా లైవ్ పెడుతున్నాను కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. 10 సెకండ్ కంపల్సరీ వీడియో చేయాలనుకుంటాను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా యొక్క ఈ 10 నిమిషాల ఒక వీడియో నేను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత నుంచి నాకు యూట్యూబ్ వారు లైవ్ ఎక్కువ టైం చేసుకోవడానికి అవకాశం ఇస్తారు కాబట్టి ఈ యొక్క లైవ్ని నేను కంటిన్యూ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ముందుగా ఈ యొక్క 10 నిమిషాల్లో లైవ్ ఈరోజే నాకు ఓపెన్ అయింది కాబట్టి ఇదిగే రోజు ఇలా కార్లో కూర్చొని, నా కార్లో కూర్చొని నేను లైవ్ చేయడం జరుగుతుంది. సరిగ్గా లైటింగ్ లేకపోవచ్చు, నా వాయిస్ అది క్లారిటీ లేకపోవచ్చు. దయచేసి మీరు అందరూ కూడా కొంచెం ఆలోచించండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీ అందరితో కూడా పంచుకోవాల్సింది ఉంటుంది. అతి త్వరలో నేను ఈ విషయం లైవ్లో పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ చూడండి, మీకు చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు ఉండి నా యొక్క ఛానల్ ఇంకా గ్రోత్ పెరిగితే నేను మంచి మంచి వీడియోస్ అవి కూడా చేయడం జరుగుతుంది. మీకు తెలియని విషయాలు కూడా కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందుకని దయచేసి అందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి, అలాగే నా వీడియోస్ కూడా షేర్ చేయండి. ఇక్కడ నుంచి సొంత కంటెంట్తో నేను కొన్ని కొన్ని వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. దీని గురించి నేను ఒక నెక్స్ట్ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మంచి కంటెంట్తో ఉన్నంటి వీడియోస్ అవి పెట్టడానికి, చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ గల్ఫ్ దేశంలో ఉన్నంతకాలం ఇక్కడ వచ్చే చట్టాలు ఎలా ఉంటాయి, కొత్తగా వచ్చే డ్రైవర్స్కి ఇక్కడ డ్రైవింగ్ యొక్క రూల్స్ అనేవి ఎలా ఉంటాయి, అలా ఇళ్లల్లో పనిచేసుకునే వారికి లేబర్ చట్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి సాలరీస్ ఎలా ఉంటాయి, వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు, ఒకవేళ మనకు అక్కడ సాలరీ ఇవ్వకపోతే ఏం చేయాలి అనే దాని మీద కూడా మీకు మంచి మంచి విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నన్ను ఫాలో అవ్వండి.
అలాగే నా వీడియోస్ కూడా షేర్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్ తోటే నేను ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఈ 1-2 వీక్స్లో నాకు ఇప్పటికీ ఒక 92 మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. చాలా సంతోషం. అలాగే ఇంకా కూడా ప్రతి ఒక్కరూ నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే నేను ముందుకెళ్ళాలని కూడా ఈ ఛానల్ ద్వారా మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.